పెద్దలకు, ఈ సభలో పాల్గొన్న కమ్యూనిస్ట్ అందరికీ నా విప్లవాభివందనాలు. ఈ చారిత్రకమైనటువంటి telangana సాయుధ పోరాట వార్షికోత్సవాల్ని ప్రతి సంవత్సరం మనం జరుపుకుంటున్నాం. నాడు telangana సాయుధ పోరాటంలో నిరక్షరాస్యులు అయినటువంటి, అక్షర జ్ఞానం లేని వాళ్ళు, రాజకీయ చైతన్యం లేని వాళ్ళు, రాజకీయ ఆంధ్ర మహాసభ కమ్యూనిస్ట్ పార్టీల నాయకత్వంలో చైతన్యం పొంది తుపాకులు బట్టి చేసిన పోరాట చరిత్ర మనందరికీ తెలుసు. అమరులైన వారి చరిత్రలు గ్రామ గ్రామాన మనం చూస్తున్నాం. కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ చరిత్రను ఎప్పుడూ చెప్పుకోలేదే. కానీ ప్రొఫెసర్ అరగోపాల్ గారు, శ్రీనివాస్ గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి వారి ద్వారా, ఎందుకంటే మా వయసు అయిపోయింది, భవిష్యత్తు కూడా ఇంకో ప్రధాన అంశాన్ని ఈనాడు మనం చర్చలు తీసుకురావాలి. ఇది విలీనమా, విద్రోహమా, విముక్త అవన్నీ పక్కన పెట్టండి. నేను అడిగేది ప్రశ్న వాళ్ళనే. ఈనాడు ఏ పార్టీలో ఉన్న వాళ్ళ, ఎవరి పార్టీలో ఉన్నా ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఆ వర్గం అంతా ఒక్కటే వర్గం అన్నాడు. దానికి భిన్నమైన వర్గం మనది, అది వర్గ పోరాటం. పంతొమ్మిది వందల నలభై ఏడు సెప్టెంబర్ పదకొండు నాడు కమ్యూనిస్టు పార్టీ సాయుధ పోరాటానికి పిలుపు ఎందుకు ఇచ్చింది? గ్రామాల్లో ఉన్న భూస్వాములకు వ్యతిరేకంగా, వెట్టి చాకిరీ వ్యతిరేకంగా పిలిపించిందా? ఇవ్వవలసిన అవసరం ఎందుకు వచ్చింది? పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను నాడు భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. వచ్చిన ఇరవై ఐదు రోజులకు సాయుధ పోరాటానికి పిలుపు ఎందుకు ఇచ్చింది? ఇది అసలైన అంశం ఈనాడు కొనసాగుతుంది. ఆ సాయుధ పోరాట వార్షికోత్సవాన్ని ఈనాడు ఏ పార్టీ బయట అధికారంలో ఉన్నప్పుడు ఏది చెప్పినా అధికారం కాగానే అది చేయడానికి ఎంత అవుతున్నాయి. ఎందుకు? దీనిలో ఉన్న రహస్యం ఏమిటి? ఎందుకంటే వాళ్ళ వెనకాల అక్కడ రహస్యం చేసుకున్న ఒడంబడిక పత్రం అక్కడ ఉన్నది కాబట్టి అది బయట పెడితే వీళ్ళు రహస్యాలు జరుగుతుంది. కాబట్టి ఎవరి వచ్చినా ఒడంబడి మీద పెట్టాడు. పంతొమ్మిది వందల నలభై ఐదు సెప్టెంబరు పదకొండు నాటికి భారతదేశానికి స్వాతంత్రం రావడానికి ముందే ఒక సంవత్సర కాలంగా దేశంలో ఒక చర్చ జరుగుతుంది. స్వాతంత్రం వస్తే హైదరాబాదు ఎక్కడ ఉంటుంది? నిజాంరావు ఎప్పుడు నిజామాబాద్ నిజాం ఉండటానికి నాకు రెండు వందల సముదాయ చరిత్ర, ఆ సముదాయ జీవితం ప్రపంచం కల్లా ధనవంతుడిని, నాకు సైన్యం ఉంది, ఇంగ్లీష్ వాడు నన్ను చేరవం లేదు, మీరే వదల, నేను ఆజాద్ హైదరాబాద్ అన్నాడు. నేను చేతన్నాడు. అప్పుడు కాంగ్రెస్ నాయకులు ఏమన్నారు, రాబోయే మంత్రివర్గం వాళ్ళది ప్రభుత్వం ఏమన్నా బాబు మనం భారతదేశంలో బాబు నువ్వు ఏది కోరినా ఇస్తాం, ఒక మూడు అంశాలు మాత్రం మాతో ఓకే, నువ్వు భారతదేశంలో ఉంటానని ఒప్పుకో, అంతే, దాని మాకు ఏం అక్కర్లేదు, నువ్వు ఏది కోరినా ఇస్తాం, విదేశ వ్యవహారాలు భారతదేశం ఉంటాను సార్ అంటే ఒప్పుకుంటా అన్నాడు. హట్ అది కూడా ఒప్పుకోమన్నాడు నిజాం నవాబు. అంత ధైర్యంగా మీరు ఏం చేసినా సరే నేను హైదరాబాద్ నవాబు నవాబు చెప్తున్నా, భారతదేశంలో చేరే సమస్య లేదన్నాడు. చాలా ప్రధానమైంది. ఇంగ్లీష్ వాడు చెడుకు పెట్టాడు. హైదరాబాద్ నవాబు స్వాతంత్రం వచ్చిన తర్వాత పాకిస్తాన్ అయినా చేరొచ్చు, ఇండియాలో అయినా ఉండొచ్చు, నీ ఇష్టం అన్నాడు. వారికి స్వేచ్ఛ ఉంది. కాబట్టి ఆ పరిస్థితులు వచ్చినప్పుడు ఆనాడు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు ఇప్పుడు ఏ పార్టీలో అంత వాళ్ళ వర్గమంతా ఒకటే. ఏం చెప్పారు? కేంద్ర నాయకులు చెప్పారు, జవహర్లాల్ నెహ్రూ చెప్పారు, వల్లభాయ్ పటేల్ చెప్పారు, అందరూ చెప్పారు. ఏం చెప్పారు బాబు? నువ్వు హైదరాబాద్ రాష్ట్రాన్ని భారతదేశం విలీనంగా ఒక్కడే చేయాలన్నాడు. నేను ఒప్పుకోలేదన్నాడు. ఇక్కడ నాయకులు ఏమన్నారు? శ్రీ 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 మహాగణపతి నిజాం ఛత్రఛాయలో బాధ్యతాయుత ప్రభుత్వం కావాలి మాకన్నారండి బాబు. నిజాం నవాబు గారు, మీరు అట్లాగే ఉండండి, మీ రాజ్యం చల్లగా ఉండాలి, మీ అధికారంలో ఒక బాధ్యతాయుత ప్రభుత్వం పది మంది మా వాళ్ళు కూడా పెట్టుకోండి, ఎన్నికలు ఎలక్షన్లు పెట్టండి అని వేడుకుంటున్నారు. అది పరిస్థితి. హైదరాబాద్ రాష్ట్రంలో ఏ ఒక్క పార్టీ కానీ ఏ ఒక్క వ్యక్తి కానీ సంపూర్ణ స్వాతంత్రం కావాలి, హైదరాబాద్ రాష్ట్రం భారతదేశం విలీనం కావాలనట్లేదు. స్వాతంత్రం వచ్చి పది నెల రోజులు దాటుతుంది, ఉడంబడిక జరుగుతున్నాయి, రహస్యపత్రాలు జరుగుతున్నాయి. అనుకున్నట్టుగా ప్రభు ప్రభుత్వ కమ్యూనిస్ట్ పార్టీ అర్థమైపోయింది, ఇది పోయేది కాదు, హైదరాబాద్ వాడు ఇట్లాగే ఉంచుతారు, ఇట్లాగే ఉంటాడు, మీరు ప్రమాదకరంగా రాజరికం వ్యవస్థ ఉంటుంది. ఈ రాజకీయ వ్యవస్థ పోవాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం చెయ్యదు నిర్ధారణకు వచ్చింది. వాడు ఒప్పుకోరు, నిర్ధారణకు వచ్చింది. వాడు చెప్తున్నాడు తెగిస్తున్నా అన్నాడు. కాబట్టి ఆ పరిస్థితుల్లో కమ్యూనిస్ట్ పార్టీకి అర్థమైంది, హైదరాబాద్ రాష్ట్రం రాచరిక వ్యవస్థ పోవాలి, భారతదేశంలో విలీనం కావాలంటే మరో ప్రత్యామ్నాయం లేదు, సాయుధ పోరాటం ఒక్కటే మార్గం. అందుకోసం సాయుధ పోరాటానికి మేము పిలిపించాం. అందుకోసం సాయుధ పోరాటం పిలిపించాం. వెట్టి చాకిరీ వ్యతిరేకంగా కాదు, దూర వ్యతిరేకంగా కాదు. మీరు అప్పుడే పారిపోయారు, ఎప్పుడో పోయారు, వాళ్ళు ఎప్పుడు ఎవరు లేరు. కాబట్టి భారతదేశంలో విలీనం కావాలంటే సాయుధ పోరాటం ఒక్కటే వారికి, ఇది మరో మార్గం లేదన్నారు. ఆ చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఏం చేశారు? మనం చెప్పినట్టుగానే సెప్టెంబర్ పదమూడు నాడు సాయుధ పోరాటం పిలిపిస్తే నవంబర్ ఇరవై తొమ్మిది నాడు భారత ప్రభుత్వము హైదరాబాద్ నవాబు దస్తకాలు పెట్టుకొని సంతృప్తి చేసిన యథాతథ నిజాం నవాబు యథేచ్ఛగా ఎట్లాగే ఉంటారు, మీ రాజ్యం సురక్షితంగా ఉంటుంది, దయచేసి మాకు ఈ మాత్రం మూడు విషయాల్లో ఒక చేయండి. సంతకాలు చేశారు లేదా? పత్రాలు ఉన్నాయా లేదా? చరిత్ర కాదా ఇది? కాబట్టి అర్థమైంది, మనం అనుకున్న చరిత్ర బాబు, మనం ఏదైతే అనుభవించామో అదే జరిగింది. కాబట్టి సోదరులారా, ఇక మనకు మార్గం లేదు, గత్యంతరం లేదు, సాయుధ పోరాం, పడుగు పట్టుకుంది జయించి పోరాటన్నారు. అప్పుడు సాయుధ పోరాటం పోరాడు. కాబట్టి సాయుధ పోరాటం భూస్వాములకు వ్యతిరేకంగానో, ముస్లింలకు వ్యతిరేకంగానో, ఇంకొకరు వ్యతిరేకం కాదు, నిజాము నవాబును గద్దెదించడానికి, హైదరాబాద్ రాష్ట్రాన్ని భారతదేశం విలీనం చేయడానికి సాగిన పోరాటం. దాని ఫలితంగా ఏమైంది? గర్జించినట్టు రజాకారుల నాయకుడు కోరలు బీకేపడ్డాయి. నిజాం సైన్యం కూలిపోయింది, భారతదేశానికి అర్థమైపోయింది, నిజాం వాడి చేతులకు రాడు. కానీ కమ్యూనిస్ట్ పార్టీల కారణంగా వారు వెళ్ళిపోతున్నారు, బలహీన పడిపోతున్నారు. ఈ బలహీన పడిన వారిని హైదరాబాద్ రాష్ట్రాన్ని కమ్యూనిస్టులు హస్తగతం చేసుకుంటారు. భారతదేశ నడిబొడ్డులో నిజాము నవాబు రాజ్యం ఉంటుందని భయపడుతుంటే దాన్ని రక్షించడం కోసం ఒడంబడిక చేద్దామని ఆయన ప్రాధేయపడుతుంటే వాడు పోతున్నారు. ఎట్లాగా వాడు పిలిస్తే ఎవరు రాబోతున్నారు? కమ్యూనిస్టులు రాబోతున్నారు. కాబట్టి వీళ్ళిద్దరిని పోగొట్టాలంటే మనం ఏం చేయాలి? బాబు అంటే నిజాం నవాబు చెప్పాడు, బాబు నా పని అయిపోయింది, నేను ఇప్పుడే చెప్పాను, మీరు ఏం చెప్తారు చెప్పండి, నేను ఒప్పుకుంటాను అన్నాడు. ఒప్పుకున్నారు, సంతకాలు పెట్టుకున్నారు. నిజాం నవాబు వచ్చాడు, పదిహేడో తారీఖున సైన్యాన్ని పంపించారు అన్నాడు. పంపించింది ఎవరు? సైన్యాన్ని చౌదరి నాయకత్వంలో మూడు రోజులు ఉన్నారు. అపరంలో సైన్యాలు కాదు, పోలీసులు వచ్చారు. పోలీసులు వచ్చారా? అయిపోయింది. సైన్యం వచ్చిందా? పోలీసులు వచ్చిందా? ఎందుకు వచ్చారు? మూడు రోజులు ఎందుకు ఎందుకు పోయారు? మూడు రోజుల తర్వాత ఏం జరిగింది? ఆ చరిత్ర అంతా హరిగోపాల్ గారు, శ్రీనివాస గారి అంతా ఇంకా చెప్పండి, నేను చెప్పుకునే రాశాను కాబట్టి తర్వాత హైదరాబాద్ భారతదేశం ఇప్పుడు ఏమో చేయట్లేదు. అంటే మనం ఏమంటున్నాం? ఏ విలీనం కావాలని కమ్యూనిస్ట్ పార్టీ వరకు ఆ విలీనం జరిగింది. ఆ విలీనం జరగడానికి సాయుధ పోరాట కారణం. ఆ విలీనం చేయడానికి భారత ప్రభుత్వానికి అర్థమైంది, రజాకారుల నాయకుడికి అర్థమైంది, నిజానికి అర్థం అర్థమైపోయింది. వారి భాగంగా మన రాష్ట్రము భారతదేశం అది మన సంతృప్తి. అది కమ్యూనిస్ట్ పార్టీ సాధించిన చరిత్ర హైదరాబాద్ రాష్ట్రంలో ఎందుకంటే కేసీఆర్ గారు కాదు, ఇంకోటి కాదు, ఇంకోటి కాదు, telangana పేరే లేదు. ఈ రాష్ట్రం ఉన్నది వచ్చింది. మనం హైదరాబాద్ రాష్ట్రాన్ని భారతదేశం విలీనం చేసిన చరిత్ర కావాలి మనం. లేకపోతే ఎక్కడ ఉండేది? హైదరాబాద్ వాడు నడిబొడ్డులో ఉండేవాడు, పాకిస్తాన్లో ఉండేవాడు, ఇంకో చోట ఉండేవాడు, కాశ్మీర్లో ఉండేవాడు. అటువంటి ప్రమాదకరమైనటువంటి విషయాన్ని కమ్యూనిస్ట్ పార్టీ పరిష్కారం చేసి భారతదేశం విలీనం చేసినందుకు కమ్యూనిస్టులుగా మనం గర్వపడతాము. ఇది మన చరిత్ర, ఇది మన త్యాగం. భారతదేశ చరిత్రలో పంతొమ్మిది వందల యాభై ఏడు స్వాతంత్ర పోరాటం ప్రారంభమైతే పంతొమ్మిది వందల యాభై ఏడులో telangana సాయుధ పోరాటంతో భారతదేశం స్వాతంత్రం సంపూర్ణమైంది. ఆ సంపూర్ణ స్వాతంత్రానికి పునాదులు వేసింది, సాధించింది. మనం అటువంటి చరిత్రను ఇంకా ఇంకా ముందు తీసుకుపోదాం. ఎంత కాలమైనా ఆ రహస్య పత్రం ఇంతవరకు యుఎన్ఓలో తీర్మానం ఇంతవరకు పెట్టుకోవాలి. నిజాం పెట్టాడు, నేను స్వాతంత్ర వాదులు అని యుఎన్ఓ పెట్టుకున్నారు. అమెరికా వాడు, ఇంగ్లాండ్ వాడు, ఫ్రాన్స్ వాడు, నిజంగా వాడు ఇండిపెండెంట్ రాజు, వాడు రాజ్యం ఉండాలన్నారు. ఆనాడు రష్యా కారణంగా అది పెళ్లిగా పడింది. ఇప్పుడు అది ఎట్లా చేసుకోవాలి? కాబట్టి ఎందుకు బాధ్యత అందులో వాళ్ళు మన స్వాతంత్రం ప్రకటించట్లేదు, అందుకు బాధ్యతలు ఉన్నాయి. అందువల్ల కాంగ్రెస్ ఈ చరిత్రను మనం రానున్న తరాలకు భద్రపరచాలి. ఆ గొప్ప చరిత్ర మనం చేశాం, త్యాగాలు చేశాం. నిజాం పోయాడు, రాష్ట్ర వ్యవస్థ పోయింది, భూస్వాములు పోయారు, అంత పోయారు, సంతోషపడ్డాం. కానీ ఇప్పుడు మళ్ళీ అదే పునాదుల మీద అదే రజాకారులకు సహకరించినటువంటి వ్యక్తులు ఆ వర్గం ఏ పార్టీ అయినా అధికారంలోకి వస్తుంది. మనం చేసింది వర్గ పోరాటం, కుల పోరాటం కాదు. మనం కూడా పోరాటం సంఘాలతో కొట్టుకోకూడదు, వర్గ పోరాటం కొనసాగించాలి, వర్గ చైతన్యం కలిగించాలి. రానున్న కాలంలో telangana విముక్తి ఏ విధంగా సాధించామో telangana లో ఉన్న భూమిని అరికట్టేంత వరకు మనంతా కంకణం కట్టుకోవాలని మీ అందరినీ ప్రార్థిస్తూ సెలవు.
ప్రతాప్ రెడ్డి గారికి ధన్యవాదాలు. CPI జాతీయ కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ చాడా వెంకటరెడ్డి గారిని ప్రసంగాలు అందరూ కూడా క్లుప్తంగానే ఉంటాయి, రెండు మూడు, కాబట్టి మీరు ఓపికతో ఉండాలని మనం చేస్తాం.
సభాధ్యక్షులు బల్లా వెంకటరెడ్డి గారు, వేదికపై ఉన్న CPI రాష్ట్ర కార్యదర్శి కూని సాంబశివరావు గారు, ఇప్పుడే ఈ ఆరంభంలో telangana సాయుధ పోరాటానికి సంబంధించి చరిత్రకు సంబంధించి అనేక అంశాలను ప్రస్తావించినటువంటి ఆరోగ్యం సరిగా లేకుండా తప్పనిసరిగా వచ్చి ఆయనకున్న సందేశాన్ని అభిప్రాయం చెప్పాలని చేసినటువంటి ప్రొఫెసర్ హరగోపాల్ గారికి, అలాగే ఆంధ్రజ్యోతి ఎడిటర్ ఆయన కూడా సామాజిక స్పృహ కలిగినటువంటి ఒక విశ్లేషకుడిగా శ్రీనివాస్ గారు, వేదిక ఉన్నటువంటి మన CPI రాష్ట్ర నాయకులు, అలాగే మన telangana ఉదయ ట్రస్ట్ అరవై నాలుగు వ్యవహారానికి సంబంధించినటువంటి ప్రధాన కార్యదర్శి కందిమల్ల ప్రతాప్ రెడ్డి గారు, రత్నాకరరావు గారు, వేదికైనటువంటి రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, కార్యవర్గ సభ్యులు, జిల్లా కార్యదర్శులు, కాంగ్రెస్ ఈరోజు ఒక ప్రత్యేకత సంతరించుకుందని అభిప్రాయపడతా ఉంది. మనం ఎప్పుడు సాయుధ పోరాట ముగింపు ఉత్సవాలు అంటే సెప్టెంబర్ పదకొండు నుంచి పదిహేడు వరకు నిర్వహిస్తాం. ఆ రోజు ఉన్నటువంటి ఎవరైతే ఇంకా ఆ పోరాటంలో పాల్గొని బతుకున్నారో ఆ స్వాతంత్ర సమరయోధులు సన్మానం చేస్తుంటాం. కానీ వాళ్ళ స్వాతంత్ర సమరయోధులు ఆ పోరాట యోధులు కనపడట్లేదు. అంటే వాళ్ళందరూ దాదాపుగా తెలిసిన విషయాలు. ఇప్పుడు మనకు మన గత చరిత్ర ఘనకీర్తి కలిగిందే, త్యాగాలవే. ఇవాళ ఏంటి మన పరిస్థితి అనేది ప్రధాన అంశం. నాకంటే ముందు మాట్లాడిన అనేక అంశాలు వారు ప్రస్తావన చేశారు. మరి భారతదేశంలో హైదరాబాద్ సంస్థలు సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది నలభైలో విలీనం అయిన తర్వాత జరిగిన పరిణామాలు ఏంటి, అది కూడా చరిత్రే. కలిగిన కందిమల్ల ప్రతాప్ రెడ్డి గారికి వారు చరిత్ర బాగా అనేక పుస్తకాలు రాశారు. సాయుధ పోరాటం సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది నలభై ఆగిపోలే, పంతొమ్మిది వందల యాభై ఒకటి వరకు కొనసాగింది. దానికి అనేక కారణాలు ఉన్నాయి. ఏదైనప్పటికీ ఆ పోరాటం ఎందుకు సాగింది? వర్గ దృక్పథం. మళ్ళీ భూములు లాక్కుంటా ఉంటే, అంటే దొరలు భూస్వాములంతా కూడా ఆనాడు జమీందారు జాగీదారులంతా కూడా నైజాం కాలంలో కుర్చీలు పెట్టుకున్నారు, ఆ తర్వాత కబ్బెతో పెట్టుకున్నారు. మళ్ళీ పోరాటం చేస్తున్న తరుణంలో ఏదైనా సైన్యాలు ఉన్నప్పటికీ మన పోరాటం ఆగలేదు. ఇవాళ ఈ ఇద్దరు కూడా కొంచెం సరగోపాల్ గాని శ్రీనివాస్ గారు కానీ చెప్పింది, కందిమల్ల ప్రతాప్ రెడ్డి గారు కొంచెం సుదీర్ఘంగా చరిత్ర చెప్పిన అంశాలు చూస్తే ఈ పోరాటం ఇప్పటికీ ఇంకా వర్గ పోరాటం మిగిలి ఉన్నది. వర్గ పోరాటం మనం ఎప్పటివరకైతే దాన్ని పూర్తి స్థాయిలో కొనసాగించిన కంకణభద్రం కావో మనం ఎంత చరిత్ర చెప్పుకున్నా గుర్తించాం. బీజేపీ వాళ్ళు దీన్ని వక్రీకరించే ప్రయత్నం వాళ్ళు చేస్తా ఉన్నారు. సరే, కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళకున్న పద్ధతుల్లో వాళ్ళు చేస్తా ఉన్నారు. టీఆర్ఎస్ కేసీఆర్ ఏమో మొత్తం అసలు ఇది telangana సాయుధ పోరాటం లేకపోతే మరో పాకిస్తాన్ లో ఉండేది హైదరాబాద్ సంస్థ అని చెప్పినాడు. అధికారానికి వచ్చినట్టు మర్చిపోయారు. మాటలకు చేతలకు పొంతన లేదు. అయితే ఇవాళ మన అందరి పైన గురుతరమైన బాధ్యత ఉన్నది. భారత కమ్యూనిస్ట్ పార్టీ ఇది తల్లి పార్టీగా, మొదటి పార్టీగా ఈ పార్టీ నుంచే మరి చీలికలు వచ్చినా అందుకే ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ telangana లో ఈ ఆనాడు ఉన్నటువంటి telangana సాయుధ పోరాట స్మృతులను గుర్తు చేసుకుంటూనే ఈ ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచాలి. ఇప్పుడే శ్రీనివాస్ గారు మిగతా నాకు చెప్పారు, బైరాలపల్లి పోతే ఆ ప్రజలు ఏమంటున్నారంటే వస్తున్నారు పోతున్నారు, నమస్కారం నమస్కారం పెట్టిపోతున్నారు. సంస్కారం ఏది, మార్పు ఏది, కొత్తదనం ఏది? బైరాన్పల్లె మరి వందలాది రజాకారులు పోలీసు దాడి చేసి మొత్తం ఊరిని తగలబెట్టి చేశారు కదా, గాలిపల్లి బండినాడు తగలబెట్టారు కదా, అలాగే మరి పూర్తిగా లేదా గుండ్రాపల్లి రెండు వందల మంది చంపి అది వేశారు కదా పొలంలో, ఇంకా మల్లారెడ్డిగూడెంలో, నాగాపురంలో లేదా వర్గాల్లో అనేక చోట్ల, కొల్లేపల్లిలో అనేక చోట్ల సాగినాయి. ఇవాళ మనం ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇప్పటికైనా మీరు ఆలోచించండి. రేవంత్ రెడ్డి గారి దగ్గర మేము బెదిరే చెప్పుకైనా ఎర్ర జెండా కనపడితే పేదోళ్ళు కనపడతారని చెప్తాడు. చెప్పుడు కాదు, ఇవాళ పేదోళ్ళ గుండెల్లో నిలిచింది పేదోళ్ళ గుండెకాయ సాయుధ పోరాటం. ఆనాడు నైజాం గదిరించే పోరాటం, నైజాం గదిరించి భారత విలీనమైంది కాబట్టి తప్పనిసరిగా telangana సాయుధ పోరాటాన్ని గుర్తించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా ప్రత్యేకంగా నేను తెలియపరుస్తా ఉన్నాను. ఎట్లాగో బీజేపీ అయితే వర్గం చేస్తా ఉంది, అది ఎట్లాగో కమ్యూనిస్ట్ పార్టీ ప్రధాన శత్రువులు చూస్తుంది, వర్గ పోరాటం సహించదు, వాళ్ళ హిందూ శత్రువులు మతోన్మాదంతో పోతారు. కాబట్టి మనం ఏదేమైనా మరి భవిష్యత్తులో కూడా ఇవాళ యువత ముందుకు వస్తున్నది, చాలా సంతోషంగా ఉన్నది. మరి రానున్న కాలంలో మనం అందరం కూడా కలిసి telangana లో మరో పోరాటం, భూ పోరాటం, ముక్తి పోరాటం, అలాగే సమస్యల ఏదైతే పౌర హక్కులు ఉన్నాయో మరి telangana మనందరికీ తెలుసు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం అమలు కావట్లేదు, హక్కులు అమలు కావట్లేదు. వీటన్నిటిపైన కూడా సమరానికి సన్నద్ధం కావాలా. మరో పోరాటమే ఈ telangana సాయుధ పోరాట చరిత్రను ముందుకు తీసుకుపోయేదానికి మరి ప్రజ పల్లె పల్లెకు వెళ్ళి, ప్రజల వద్దకు వెళ్ళి ప్రజలు చైతన్యపరిచి వర్గ పోరాటాలను ముందుకు తీసుకుపోవడమే లక్ష్యంగా మరి మా అందరూ కూడా ప్రతిజ్ఞ తీసుకొని ముందుకు పోవాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చే నాయకత్వానికి మీ అందరికీ పేరు పేరు నమస్కారం తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
చాడా వెంకటరెడ్డి గారికి ధన్యవాదాలు. మన రాష్ట్ర పార్టీ కార్యదర్శి కామ్రేడ్ సాంబశివరావు గారిని మాట్లాడాల్సింది ఆహ్వానిస్తున్నాను.
వేదిక ఎక్కువ సమయం తీసుకోను, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఈనాటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న పల్లా వెంకటరెడ్డి గారు, వేదిక ఉన్నటువంటి.